అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో మరి ఎడతెగకుండా గత వారం రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి ఈ వర్షాల కారణంగా చాలా చోట్ల అంగన్వాడీ కేంద్రాలలో విధులు నిర్వర్తించడం చాలా చాలా తలభారంగా మారింది. మరి రీసెంట్గా నాకు రెండు రోజుల క్రితం ఒక సహోదరి ఒక వీడియో పంపించడం జరిగింది. అంటే వాళ్ళది తండాలు, గ్రామాలు, అంటే మారుమూల ప్రాంతాలలో వెహికల్ సదుపాయం కూడా లేని పరిస్థితి. అంటే ఆ రోడ్డు మంచిగా లేదని చెప్పేసి ఫుడ్ మరి మన సెంటర్ దాకా తీసుకెళ్లకుండా రోడ్డున ఉన్నటువంటి కేంద్రాలలోనే ఫుడ్ సప్లై చేసి వెళ్ళిపోతా ఉన్నారు. అలాంటి చోట మన టీచర్లే, అంటే మన మధ్యలో వాగు కూడా ప్రవహిస్తా ఉంది. మరి ఆ వర్షాకాలం వచ్చిందంటే ఆ వాగులోంచే బయటికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి ఫుడ్ తీసుకొని ఆ వాగులో నుంచి మళ్ళీ కేంద్రాలకు మరి ఫుడ్ తీసుకొని రావాల్సిన దుస్థితి మన సోదరిమణులకు ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ వాగుల్లో ఉధృత ఉధృతంగా ప్రవహించేటువంటి వాగును దాటి మరి ఆ కేంద్రాలకు ఎక్కడైతే ఫుడ్ చేసి వెళ్ళి వెళ్ళారో ఆ కేంద్రాల నుండి ఫుడ్ తీసుకొని మళ్ళా వాగు దాటుకుంటూ వెళ్ళి వాళ్ళ తండాలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులకి మరి ఫుడ్ అందించేటువంటి ప్రయత్నం. మరి ఇందులో అలాంటి వాగుల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినరని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. మరి అలాంటిది ప్రాణాలకు తెగించి కూడా మన సోదరిమణులు విధులు నిర్వర్తిస్తా ఉన్నారు. మరి ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి జరగకూడని ఏమైనా జరిగితే మన కుటుంబం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించాలి. అధికారులు కూడా గమనించాలి. ఇలాంటి దుస్థితి ఏ సోదరులకు కూడా రాకూడదు. ఏ అంగన్వాడీ టీచర్లు కూడా చాలా చోట్ల తెలిసినవి కొన్నే కనపడతా ఉన్నాయి, తెలియకుండా మన అంగన్వాడీ ఉద్యోగస్తులు ఇలాంటి ఇబ్బందులు ఎన్నో గురవుతా ఉన్నారు. అధికారులు కూడా గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి సోదరి మనులు మరి ఇలాంటి సందర్భాలలో ప్రాణాలకు తెగించి మరి ఆ విధ ఆ విధంగా మీరు ఫుడ్ తీసుకొచ్చి విధులు నిర్వర్తించేంతగా ఎవరు కూడా అంత ధైర్యాన్ని చేయకండి, అంత సాహసానికి వడకట్ వడికట్టకండి అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీ కూడా ఉంది కాబట్టి మరి అలాంటివి జరగకూడదని జరిగితే చేసేది ఏమి ఉండదు. తర్వాత ఆ వీడియో తీసి నాకు పంపించిన క్రమంలో నిజంగా చెప్తా ఉన్న మనసు చెలించిపోయింది. అంటే అసలు నెత్తిన ఆ ఫుడ్ పట్టుకొని వాగు ఇక్కడ దాకా వస్తా ఉంది, నడుముల దాకా కూడా మరి వాగు ప్రవహిస్తా ఉంది. అలాంటి సందర్భాల్లో ఒక మహిళ అయి ఉండి నెత్తిన అంత బరువును మోస్తూ మరి ఆ విధంగా వెళ్ళడం అనేది చాలా మనసు చెలించింది. దయచేసి ఇలాంటి సాహసానికి ఎవరు కూడా ఒడికట్టకండి, ఇలాంటి సాహసం చెయ్యకండి. అధికారులు ముందస్తుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మరి అధికారులు కూడా వీటి మీద స్పందించాలి, అధికారులు కూడా మా కష్టాన్ని గుర్తించాలి. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి వర్షాలు కురుస్తూ ఎంతో మంది అంగన్వాడీ కేంద్ర పెద్ద పెద్ద స్కూళ్లకే మరి సెలవులు ప్రకటిస్తా ఉన్నారు. అలాంటిది అంగన్వాడీ కేంద్రాలు నిత్యం ఆరోగ్య లక్ష్మి ద్వారా లబ్ధిదారులకి ఫుడ్ పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్న ఉన్నది కాబట్టి మరి సెలవులు అనేది కూడా లేకుండా అంగన్వాడీ కేంద్రాల్లో ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దయచేసి గమనించవలసిందిగా అధికారులకు తెలియజేస్తూ, అలాంటిది ఫుడ్ అనేది ఖచ్చితంగా ఏదైనా కేంద్రాలకే మన సెంటర్లకే వచ్చే విధంగా చూడవలసిందిగా, అదే విధంగా చాలా చోట్ల మరి రెంటు భవనాలు, అద్దె భవనాలలోనే మరి అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తున్న పరిస్థితి. అలాంటి సమయ సందర్భంలో మరి చుట్టూ కూడా చెట్లు, విపరీతమైన చెట్లు ఈ వర్షాకాలం పెరిగిన తర్వాత అందులో నుంచి పాములు. నిన్న ఒక సోదరి ఒక వీడియో పంపింది, అక్క డోర్ తీయాలంటేనే ఓపెన్ చేయాలంటేనే భయమేస్తా ఉంది, ఎక్కడ ఏ పాములు వస్తాయో అని. మరి విండోస్ ఉన్నాయి కానీ వాటికి డోర్స్ అనేవి లేవు, దాని వలన పాములన్నీ లోపలికే వచ్చేస్తా ఉన్నాయి, పాములకే నిలయం అయిపోతుంది స్కూల్ అని చెప్పేసి చాలా బాధపడతా మరి ఫోన్ చేసింది. చాలా బాధ అనిపిస్తా ఉంది. అలాంటి సందర్భాల్లో లబ్ధిదారులు మరి సెంటర్కి రావడానికి గాని పిల్లల్ని పంపడానికి కూడా ఇష్టపడని పరిస్థితి, భయపడుతున్న పరిస్థితి. అలాంటప్పుడు మరి మన బాధ్యతలు మనం నిర్వర్తించాలని ఏదో భయం భయంగా ప్రాణాలకు తెగించి కూడా సోదరిమణులు మన అంగన్వాడీ ఉద్యోగస్తులు మరి విధులను నిర్వర్తిస్తా ఉన్నారు. మరి ఇది ఒక్కసారి గమనంలో పెట్టుకోవాలి. ఇలాంటి సందర్భాల్లో అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ఇవ్వాలి. మరి అంగన్వాడీ కేంద్రాలకు టీహెచ్ఆర్ ఇచ్చి